Hug day valentines week ఈరోజు హగ్ డే అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో ఆనందంగా మీ ప్రియురాలితో ఈ వీక్ అంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. మరి ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇష్టమైన వారిపై ప్రేమను తెలిపేందుకు హగ్ బెస్ట్ సింబల్. స్నేహితులు, సన్నిహితులు, చుట్టాలు ఇలా ఎవరైనా సరే ఒక్కసారి కౌగిలించుకుంటే అప్పటి వరకు ఉన్న దూరం దగ్గరైపోతుంది కదా. నిజానికి హగ్ చేసుకుంటే మీకు తోడుగా ఉన్నామని చెప్పడమే. మరి కౌగిలింతలకి అంత ప్రాధాన్యం ఉంది కాబట్టే దానికి valentine's week కూడా చోటు దక్కింది. ఇక లవర్స్ విషయానికి వస్తే ప్రియురాలు అలిగితే బుజ్జగించేందుకు ఒక హగ్, కోపంలో ఉన్న ఆ కోపాన్ని మటుమాయం చేసేందుకు ఒక హగ్, బాధపడుతుంటే ఆ బాధను దూరం చేసేందుకు మరో హగ్, సంతోషంలో ఉంటే దానిని రెట్టింపు చేసేందుకు మరో హగ్. అబ్బబ్బా, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయిలేండి. ప్రేమలో కౌగిలింత లేకపోతే ఆ మజా ఏముంటుంది చెప్పండి. అందుకే హగ్ డే రోజున మీ ప్రేమని మీ ప్రియురాలికి కౌగిలింతతో తెలియజేయండి. ఇక ఈరోజు మీరిద్దరూ కలిసి చూడాల్సిన సినిమాలేంటో తెలుసా? ఫస్ట్ వివాహ్. ఈ సినిమాని ఎన్నిసార్లు చూసినా అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఏంటో ఆ ప్రేమ బంధం, ఓహో అరేంజ్డ్ మ్యారేజ్లో కూడా ఇలానే కదా ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఏర్పడుతుంది అని ఎంత చక్కగా చూపిస్తారు. ఇలా ఎన్నో ఏళ్లుగా పెళ్ళిళ్ళు జరుగుతాయి, జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడంటే ప్రేమ వివాహాలకి ఎక్కువయ్యాయి, కానీ ముందు అంతా అరేంజ్డ్ మ్యారేజెసే కదా. అసలు ఈ సినిమాలో అమృత ఇంకా షాహిద్ కపూర్ల నటన సూపర్. పెళ్లి కుదిరిన తర్వాత వాళ్ళిద్దరూ కలవడం, ప్రేమించుకోవడం సూపర్. ఇంకా లాస్ట్కి అమృతకి ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ తన కోసం ఢిల్లీ నుంచి స్పెషల్ డాక్టర్స్ని పిలిపించి మరీ మనసులు ఎప్పుడో ఒక్కటయ్యాయి, ఈ శారీరక గాయాలు మనల్ని వేరు చేయలేవు అని ఎంత చక్కగా చెప్పాడు. ప్రేమ అంటే ఇలానే ఉండాలి. ఈరోజు ఈ హగ్ డే రోజు ఈ సినిమా చూస్తే ఒక హగ్లో ఎంత ప్రేమ ఉంటుందో అది తెలుస్తుంది. ఇక నెక్స్ట్ నువ్వు నాకు నచ్చావు సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. వెంకీ ప్రకాష్ రాజ్ ఇంటికి తన తండ్రి చంద్రమోహన్ చిన్ననాటి స్నేహితుడు గనుక వస్తాడు. ఆర్తి అగర్వాల్ మూర్తి కూతురు. నందుకి అమెరికా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్తో నిశ్చితార్థం అయిపోతుంది. వెంకీ మూర్తి కుటుంబంలో ప్రతి ఒక్కరితోని అనుబంధం ఏర్పరచుకుంటాడు. వెంకీకి ఉద్యోగం సంపాదించడానికి కూడా మూర్తి సాయం చేస్తాడు. వెంకీ నందుల మధ్య సంబంధం ద్వేషంతో మొదలై స్నేహంగా మారుతుంది. వెంకీ పట్ల తనకున్న ప్రేమను నందు అతనితో ఒప్పుకుంటుంది. కానీ తన తండ్రికి ప్రకాష్ రాజ్ మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ చెడగొట్టకూడదనే ఒక్క ఒక్క రీజన్తో వెంకీ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. కానీ మూర్తి రైల్వే స్టేషన్కి వెళ్ళి మరీ వెంకీతో మాట్లాడతాడు కాబట్టి వెంకీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత కూడా నందు అతనితో మాట్లాడడం మానేస్తుంది. నందు స్నేహితురాలు ఆశా వివాహానికి వెంకీ నందు వెళ్ళినప్పుడు వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. వెంకీ కూడా నందుతో ప్రేమలో ఉన్నప్పటికీ అతను దానిని వ్యక్తం చేయడు. లాస్ట్కి వెంకీ తనని ప్రేమ త్యాగం చేయడానికి సిద్ధపడినప్పుడు కూడా ఆ పెళ్లి కొడుకు పెట్టే కండిషన్స్కి కూడా ఒప్పుకుంటాడు. కానీ ప్రకాష్ రాజ్ వెంకీ నిజాయితీ, మంచితనానికి మెచ్చి వెంకీ నందుని ఒక్కటి చేస్తాడు. ఇలా కథ సుఖాంతం అవుతుంది. ఇక లాస్ట్కి శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూడకపోతే ఎలా అండి? అబ్బో, ఈ సినిమా గురించి ఎంత చెప్పాలి, ఎలా చెప్పాలి, ప్రత్యేకంగా కూడా చెప్పాలి. ఆ నవ్వులు, ఆ హగ్గులు ఏంటసలా? ఒక హగ్లో ఉన్న మ్యాజిక్ చిరు కరెక్ట్గా తెలియజేశాడు. ఎంత బాధలో ఉన్నా హగ్ ఇస్తే ఆ ప్రాబ్లం చూమంతరని ఎగిరిపోతుంది. అలానే తాను డాక్టర్ కాలేకపోయినా తండ్రి కోసం చేసే ఆ నాటకం సూపర్. ఇక సోనాలి బింద్రేతో లవ్ స్టోరీ అయితే అద్భుతం. లాస్ట్కి ఆ హగ్ చేసే మాయ తెలిసిందే కదా, అందుకే ఒక్క హగ్ ఇస్తే అన్నీ మాయమైపోతాయి. అందుకే హగ్కి అంత ఇంపార్టెన్స్ ఉంది. మరి హ్యాపీ హగ్ డే. ఈరోజు మీ పార్ట్నర్తో కలిసి ఈ సినిమాలు చూసి ప్రేమ అర్థం మరింత లోతుగా తెలుసుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.